సినిమా పుట్టినప్పటి నుంచి థియేటర్లు అప్పటి నుంచి మనకి సినిమా సేవలు ప్రేక్షకులకు అందిస్తూ థియేటర్లో సినిమా చూడాలంటే ఎంతో ఆనందంగా, ఎంతో పరిస్థితిగా ఉండేది. ఆయా థియేటర్లో వాళ్ళ అభిమాన నటులు సినిమాలు శతదినోత్సవాలు, అలాగే సిల్వర్ జూబ్లీలు జరుపుకోవడం, సినిమాలు ఎప్పుడూ కూడా పుష్కలంగా ఉండి థియేటర్లన్నీ కళకళలాడిపోతూ ఉండేవన్నమాట. theatre యజమానులు ముఖ్యంగా చాలా ఆనందంగా ఉండేవారు. అటువంటి థియేటర్లకి చాలా చాలా సంకట పరిస్థితి ఎదురైంది. దానికి 1.25 లక్ష కారణాలు. ఆ సింగిల్ థియేటర్లు అంటే పలానా theatre ఒక్కొక్క చోట మన జీవితాల అనుభవాలు చూస్తే పలానా థియేటర్లో మనం పలానా సినిమా చూసామండి, భలే ఉందండి అని ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలోనూ కూడా థియేటర్లో సినిమా చూసిన ఒక మంచి మెమరీ ఇప్పటికీ ఉండిపోతుంది. కానీ అటువంటి థియేటర్ల పరిస్థితి ఇప్పుడు గతి లేని పరిస్థితి, గడ్డు పరిస్థితి ఎదుర్కొన్న పరిస్థితిలో థియేటర్లు ఉన్నాయన్నమాట. ఇంకా మాట్లాడితే చాలా థియేటర్లు తెలుగు రాష్ట్రాలు ముఖ్యంగా మాట్లాడుకుంటే మూత వేయబడ్డాయి. అలాగే కొన్ని థియేటర్లు మాల్స్గా కన్వర్ట్ అయిపోయాయి. కొన్ని థియేటర్లు అంటే ఎన్నో చరిత్ర సృష్టించిన థియేటర్లు అనమాట. జనం గుండెల్లో గుర్తుండిపోయిన థియేటర్లు ఇప్పుడు ఆనవాళ్ళు లేవు, జాడాలు లేవు, అన్నీ పాలకొట్టేసి కొన్ని కొన్ని మాల్స్ కట్టడం కొన్ని చోట్ల అయితే, అలాగే అక్కడ కొన్ని చోట్ల ఏంటంటే కళ్యాణ మండపాలుగా మారిపోయాయి థియేటర్లు. ఎందుకంటే theatre నడపలేని పరిస్థితి అన్నమాట. theatre దర్జాగా నడుస్తున్న రోజుల నుంచి ఇప్పుడు దయనీయంగా దీనావస్థకు వచ్చేసినటువంటి పరిస్థితులు ఇప్పుడు ఉంది. అలాగా చూసుకుంటే కనుక ఇన్ని రకాల ఎదురు దెబ్బలు తిరుగుతాయంటే ఒకటి ముఖ్యంగా ఏంటంటే ఈ ఎలక్ట్రానిక్ మీడియా వచ్చిన తర్వాత అందరూ కూడా థియేటర్లకు వెళ్ళడం మానేసిన పరిస్థితి వచ్చింది. అదొక కారణం అయితే, ఆ తర్వాత మూలిగే నక్క మీద తాడిపండు పడినట్టుగా ఈ ఓటీటీ ప్లాట్ఫామ్స్ వచ్చిన తర్వాత థియేటర్లో రిలీజ్ అవ్వాల్సిన సినిమా ముందుగానే ఆ ఓటీటీ ప్లాట్ఫామ్లోకి వచ్చేయడం, అందరూ ఆ ఓటీటీ ప్లాట్ఫామ్కి సబ్స్క్రిప్షన్ కట్టేసి అన్నీ ఇంకా రిలీజ్ అవ్వకుండానే థియేటర్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఆ ఓటీటీలోకి వచ్చి నెట్ఫ్లిక్స్లో వస్తుంది, అమెజాన్లో వస్తుంది, ఆహాలో వస్తుంది, జీలో వస్తుంది అనుకుంటూ ఎవ్వరు కూడా థియేటర్కి వెళ్ళడానికి కనీసం ఒక 5% ఆఫ్ the audience కూడా దృష్టి పెట్టట్లే. థియేటర్స్కి వెళ్ళడానికి కూడా దృష్టి పెట్టలేని దయనీయ పరిస్థితి థియేటర్లకు ఉందన్నమాట. ఆ theatre తెరుచుకుని కూర్చుంటే అందులో వేళ్ల మీద లెక్క పెట్టాడు 5 10 మంది ప్రేక్షకులు కూడా ఉండట్లే. ఆ థియేటర్లో సినిమా రిలీజ్ చేసి కూడా నిర్మాతకి లాభం లేకుండా పోతుంది. ఎందుకంటే ప్రత్యామ్నాయ వినోద మార్గాలు వచ్చి అదే రకంగా ప్రత్యామ్నాయమైనటువంటి ప్లాట్ఫామ్స్ ఈ సినిమాలు వేరే చోట యూట్యూబ్లో వచ్చేస్తున్నాయి, రకరకాల ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఇందాక చెప్పినట్టు వచ్చేస్తున్నాయి. కాబట్టి అసలు ఈ థియేటర్స్ అనే ఆ వ్యవస్థ ఇంక మొత్తం అంతరించిపోతుందా అనే దుస్థితి కూడా దాపురించిందని చెప్పాలన్నమాట. ఒక రకంగా theatre మెయింటెనెన్స్, కరెంటు, అలాగే స్టాఫ్, ఇది మొత్తం అన్ని ఖర్చులు చూస్తే భారీగా ఉన్నాయి. ఒక్కవేళ ఏదైనా ఒకటి అర సినిమా అందులో ఆడినా కూడా వాళ్ళకి లాభం లేదు. అలాగే ఇంతకుముందు theatre సినిమా నిర్మాత ఖర్చు పెట్టి సినిమా తీసినా దానికి కొన్ని వ్యవస్థలు ఉండేవి. డిస్ట్రిబ్యూటర్లు ఆ సినిమాని వాళ్ళ పతాకం పైన పంపిణీ చేయడం, అలాగే కొన్ని కొన్ని ఏరియాల్లో ఎగ్జిబిటర్స్ అంటాం, ఆ పంపిణీదారులు ఆ పంపిణీ చేయడం, ఇలాగ ఒక వ్యవస్థ ప్రకారం వెళుతూ ఉండేది అన్నమాట. తర్వాత థియేటర్లకు వాళ్ళు వేసుకోవడం, ఎగ్జిబిటర్స్ ఇలా జరుగుతూ ఉండేది. అయితే ఇప్పటిదాకా ఒక పరిస్థితి ఎలా ఉందంటే థియేటర్లో ఆ థియేటర్కి రెంట్ సిస్టమ్ అని ఒకటి ఉందన్నమాట. ఒక వారానికి ఇంతని రెంట్ కట్టితే సరిపోతుంది, ఇంకా వాళ్ళకి ఏమీ రాదనమాట. ఒక రెంట్, ఫిక్స్డ్ రెంట్ ఉంటుంది. ఎవరైనా సరే వేసుకోవాలంటే ఒక థియేటర్లో ఒక సినిమా రిలీజ్ చేసుకోవాలంటే theatre యజమానికి ఆ సింపుల్గా వాళ్ళు ఫిక్స్ చేసిన రెంట్ ఇవ్వడం. దానివల్ల చూస్తే ఆ పక్కన ఇందాక ముందు చెప్పాం కదా, మాల్స్, మల్టీప్లెక్స్ థియేటర్స్ ఉంటాయి మాల్స్లో. ఆ మల్టీప్లెక్స్ థియేటర్స్కి ఇంకో సిస్టమ్ ఉంది. సినిమా రిలీజ్ చేసుకుంటే ఆ సినిమాకి వచ్చినటువంటి ఆడియన్స్కి వచ్చిన రెవెన్యూ బట్టి దాంట్లో పర్సంటేజ్ సిస్టంలో వాళ్ళ షేర్ వాళ్ళు తీసుకుంటారు. ఎక్కడ మాల్స్లో, మల్టీప్లెక్స్ థియేటర్స్లో ఉన్నట్టు. ఇక సింగిల్ థియేటర్స్ని చెప్పుకున్నామే, వాళ్ళకి రెంట్ సిస్టంలో వాళ్ళు వారానికి ఎంత ఒక 2000 3000 రెంట్ ఇచ్చేసి వాళ్ళు సరిపెట్టేస్తున్నారు అనమాట. వాళ్ళు మాట్లాడుకున్న రెంట్ సిస్టమ్ బట్టి. దానివల్ల తిరిగి చూస్తే అసలు సింగిల్ థియేటర్స్ మనుగడే కష్టంగా ఉన్న రోజుల్లో ఈ థియేటర్లకి రెంట్ సిస్టమ్ అనేది మాకు అసలు అస్సలు వర్కౌట్లే. మొత్తంగా థియేటర్స్ నష్టపోతున్నాయి. ఒకటి దానికి ఇటు పక్క నుంచి చూడాలంటే ప్రేక్షకులు ఎందుకయ్యా థియేటర్కి వెళ్ళి చూడలేదంటే, ఒకటి ఆ థియేటర్లో ఆ రేట్లు, టికెట్ రేట్లు అసలు మనకి అందుబాటులో లేవు. ఒక థియేటర్లో ఒక టికెట్ చూసుకుంటే దాంతో పాటు ఒక ఓటీటీలో ఒక ప్లాట్ఫామ్ మనం సబ్స్క్రిప్షన్ కట్టేసి సంవత్సరం కట్టేయచ్చు. అక్కడ దాకా శ్రమపడి వెళ్ళిన తర్వాత ఈ థియేటర్లో చూస్తే ఏంటి, ఇంట్లో చూస్తే ఏంటి, హోమ్ థియేటర్లో చూస్తాం, మా ఇంట్లో కొంచెం చూస్తాం తయారైపోయి అసలు థియేటర్స్కి ఆడియన్స్ అంటే సినిమా theatre దాకా వెళ్ళట్లే, ఆడియన్స్ theatre దాకా సినిమా రిలీజ్ చేయడానికే లేవు. కొన్ని సినిమాలు డైరెక్ట్గా ఓటీటీలో అమ్మేసుకోవడం, ఓటీటీలోనే ఫ్రెష్గా చూస్తున్నాం అని అనుకోవడం, దీంతో థియేటర్ల మనుగడ పరిస్థితి అత్యంత దయనీయంగా తయారైంది. ఇప్పుడు వాళ్ళు నిన్న ఏం జరిగిందంటే, ఇంతకీ ఇంకో దుర్వార్త అనుకోవాలి, నిజంగా అలా జరగకూడదని కోరుకోవాలి. ఏంటంటే వాళ్ళంతా కలిసి, ఎగ్జిబిటర్స్ అంతా కలిసి తెలుగు ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్లో తెలంగాణ ఎగ్జిబిటర్స్, లైక్లీ మన ఆంధ్రాలో ఉన్నటువంటి ఎగ్జిబిటర్స్ అందరూ కలిసి సమిష్టిగా theatre కష్ట నష్టాలు మాట్లాడాలని చెప్పి ఛాంబర్ ఆఫ్ కామర్స్లో ఒక మీటింగ్ పెట్టుకున్నారు. దాంట్లో జూన్ 1 నుంచి ఒక మాట వాళ్ళు ఒకటే ఒకటి క్వశ్చన్ చేశారు, మేము చాలా తిప్పలు పడుతున్నాం, చాలా బాధలు పడుతున్నాం, ఆర్థికంగా కష్ట నష్టాల్లో ఉన్నాం, ఇప్పటిదాకా మాకు మిగిలిన సినిమా ఇండస్ట్రీ ఇవన్నీ పక్కన పెడితే మాకు థియేటర్స్ రెంట్ సిస్టమ్ మీద నడుస్తున్నాయి, మేము నడపలేము, కాబట్టి మాకు కూడా మెయిన్ మాల్స్లో ఉన్నటువంటి ఈ థియేటర్స్ లాగా మాకు కూడా పర్సంటేజ్ సిస్టమ్ మీద మా థియేటర్స్ కూడా ఇవ్వాలని చెప్పేసి ఒక ప్రపోజల్ తీసుకొచ్చారు. ఆ ఛాంబర్ ఆఫ్ కామర్స్కి నిన్న ప్రముఖ నిర్మాతలు, వాళ్ళు పంపిణీదారులు, డిస్ట్రిబ్యూటర్లు అన్ని అయినటువంటి అన్ని కష్ట నష్టాలు చేసిన సురేష్ బాబు గారు, అలాగే దిల్ రాజు గారు కూడా వాళ్ళు నిన్న ఈ మీటింగ్ అటెండ్ అవ్వడం జరిగింది. దానికి అక్కడక్కడ తెలుగు రాష్ట్రాల్లో, ఇరు రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ఎగ్జిబిటర్స్, డిస్ట్రిబ్యూటర్స్, theatre యజమానులు అందరూ వచ్చి ఈ విషయం గురించి, అలాగే సినిమాకి సంబంధించినటువంటి కష్ట నష్టాలన్నీ కూడా చేసి, ఇదే పద్ధతిలో ఉంటే మేము బెదిరించడం కాదు, ఏం చేయడం కాదు, థియేటర్లు మూసుకోవడం ఒకటే మాకు శరణ్యం, మాకు అదొకటే మార్గం, కాబట్టి మాకు మనమే మన్నించి మమ్మల్ని బతకాలంటే మల్టీప్లెక్స్ థియేటర్స్లో, మాల్స్లో ఇచ్చినటువంటి మాకు పర్సంటేజ్ సిస్టంలో మా థియేటర్లో రిలీజ్ అయిన వాటి మీద వచ్చిన డబ్బులో మాకు పర్సంటేజ్ ఇవ్వండి, అది ఒకటి కొంత ఉపశమనం కలగచ్చు అని చెప్పి ఇప్పుడు రెంట్ సిస్టమ్ని ఇంక మేము భవిష్యత్తులో కొనసాగించే పరిస్థితి మాకు లేదు అని చెప్పి కూడా చెప్పారు. అదే కాకుండా సినిమాలే తగ్గిపోయే పెద్ద హీరో సినిమా వస్తున్న ఏదైనా ఒకటి అర రేపు పొద్దున జూన్ 12వ తారీఖు హరిహర వీరమల్లు కళ్యాణ్ బాబు గారి సినిమా వస్తుంది, థియేటర్లో 10 రూపాయలు వస్తుంటే ఆ పెద్ద సంవత్సరం అంతా ఎదురు చూస్తుంటాం. ఎదురు చూసినా కూడా పండక్కి పబ్బానికి వచ్చిన సినిమాలు కూడా మాకు రెంట్ సిస్టంలో మాకు ఇవ్వడం వల్ల ఎటువంటి గిట్టుబాటు అవ్వట్లేదని ఆ theatre యజమానులు చాలా విచారంగా వాళ్ళు విచారాన్ని వ్యక్తం చేశారు. వాళ్ళ బాధలను తెలియజెప్పారు. నిన్నటువంటి సమావేశంలో జరిగింది. దాని ప్రకారం చేస్తూ ఏదో ఒక డెడ్ లైన్ పెట్టుకోవాలి, లేదంటే మాకు మా ప్రాణాంతంగా తయారవుతున్నాయి అని చెప్పేసి ఒకవేళ మేము ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్లో చెప్పింది ఏంటంటే ఈ థియేటర్స్కి రెంట్ బేస్ వద్దు, పర్సంటేజ్ బేస్ ఇవ్వండి. ఆ ఛాంబర్ ఆఫ్ కామర్స్ అందరికీ చూస్తుంది, ఛాంబర్ ఆఫ్ కామర్స్ అందరికీ ఇది చేస్తుంది, లీడ్ చేస్తుంది, మార్గదర్శనం చూపిస్తుంది. కాబట్టి దాంట్లో వాళ్ళు చెప్పిన ఇంకో మాట ఏంటంటే మీరందరూ ఇప్పుడు సినిమాలు తీస్తున్న నిర్మాతలకు దయచేసి మా పక్షాన్ని మా విన్నపాన్ని వాళ్ళకి తెలియజేయండి. ఇక రిలీజ్ అవ్వబోయే సినిమాలు మాకు పర్సంటేజ్ సిస్టంలో మాకు రావాల్సిన మొత్తం మాకు ఇప్పిస్తే కానీ మా మనుగడ కొనసాగదు, మా థియేటర్లు మేము కొనసాగించలేమని కుండ బద్దలు కొట్టి చెప్పినట్టుగా తెలుస్తోంది. దానికి వాళ్ళు సానుకూలంగా స్పందించి నిర్మాతలు అందరితో మాట్లాడతాము, ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి అని కూడా చెప్పారు. ఒకవేళ అలా చేయలేని పక్షంలో మీరు ఏదనుకున్నా మీకు ఒక నోటీస్ పీరియడ్గా చెప్తున్నాము. నిన్న 18వ తారీఖు ఆదివారం మాట్లాడుకున్నారు కాబట్టి జూన్ 1 నుంచి మూకుమ్మడిగా మేము అన్ని సింగిల్ థియేటర్లు ముఖ్యంగా మేము మూసేస్తాము. ఇంకా మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ థియేటర్లు అనే వ్యవస్థ నడవదు అని కొట్టి చెప్పారన్నమాట. నొక్కి వక్కాణించారంటారే అలా చెప్పారు. ఒకవేళ అలాగే జరిగితే జరగకూడదని ఆశిద్దాం. వాళ్ళకు కూడా వాళ్ళు న్యాయపరమైన కోరికలు అయితే కనుక ఛాంబర్ కలగజేసుకుని వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ మంచి జరిగేలా ప్రవర్తించాలని కూడా మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఒకవేళ ఈ మాట కూడా పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా కొంచెం అయ్యో ఇప్పుడు అన్నీ దాటుకుని ఇప్పుడు మనకి జూన్ 12 మన హీరో పవన్ కళ్యాణ్ గారి సినిమా హరిహర వీరమల్లు theatre రిలీజ్ కానుంది, ఈ టైంలో ఈ వార్త ఏంట్రా జూన్ 1 నుంచి కొంపదీసి వాళ్ళ యొక్క న్యాయపరమైనటువంటి ఏదో వాళ్ళ కోరికలు వాళ్ళ అంటే వాళ్ళ విన్నపాలు ఓకే కాకపోతే theatre బందీ చేస్తే మరి జూన్ 12 మన సినిమా పరిస్థితి ఏమిటి అనే ఆందోళన కూడా అభిమానులకు అప్పుడే కించిత్ కలిగింది. అంటే అంతకాలం జరగదు, సినిమా పెద్దలందరూ కల్పించుకుంటారు, ఛాంబర్ ఆఫ్ కామర్స్ పెద్దన్న పాత్ర పోషిస్తుంది, నిర్మాతలతో మాట్లాడతారు, వాళ్ళకి వీళ్ళకి ఎమికబుల్గా ఒక సొల్యూషన్ వచ్చి ఏదో రకంగా ఈ సమస్య క్లోజ్ అవుతుందని కూడా మనం ఆశించవచ్చు. ఒకవేళ పర్సంటేజ్ సిస్టమ్ వల్ల మాకు మిగిలేదే ఉంది అని నిర్మాతలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి వాళ్ళు అడ్డం తిరిగితే మటుకు ఈ సమస్య మొదటిగా వస్తుంది. మళ్ళా జూన్ 1 నుంచి వీళ్ళు ఇలా మాటల్లో చెప్పి ఇంకా ఈ నష్టాలు మేము భరించలేమని ఆ కుండ బద్దలు కూడా చెప్పారు. కాబట్టి నిజంగా రెండు ఛాన్సులు ఉన్నాయి. సినిమా హాల్స్ బంద్ అయిపోవడానికి ఛాన్స్ ఉంది. ఒకవేళ పెద్ద మనిషితో పెద్దవాళ్ళతో కూర్చుని ఒప్పందంతో ఏదైనా వాళ్ళు అడిగినంత కాకపోయినా పర్సంటేజ్ సిస్టంలో ఏదైనా ఎమికబుల్గా నిర్మాతలకి అలాగే theatre యజమానులకి పంపిణీదారులకి వీళ్ళందరికీ కనుక ఒక ఒప్పందం కుదిరితే మళ్ళా సినిమా థియేటర్లు వాళ్ళు నడుపుతారు. అలాగే సినిమా theatre దాంతో వాళ్ళ సమస్య తీరుతుంది. కానీ థియేటర్లకి వచ్చే వారి సంఖ్యను రప్పించడానికి కూడా సినిమా పెద్దలు పెద్ద మొత్తాన ఆలోచన చెయ్యాలి. ఎందుకంటే నిర్మాతలు వెంటనే ఓటీటీకి రిలీజ్ చేయడం మానేసి ఫీచర్ ఫిల్మ్స్ ముందు థియేటర్లో రిలీజ్ చేయాలని ఒక నిర్ణయం తీసుకుంటే కనుక థియేటర్లో మళ్ళా జనం కనకల్లాడే అవకాశం ఉండవచ్చు. రెండో విషయం ఏంటి అంటే సినిమా రిలీజ్ కొంత సమయం 3 నెలల్లో 100 రోజుల్లో పెట్టుకున్న 100 రోజుల తర్వాతే ఓటీటీ ఫిలింకి ఇవ్వాలని అలాంటి నిర్ణయాలు ఇంతకుముందు కాలంలో శాటిలైట్స్ ఉన్న టైంలో ఒక సినిమా రిలీజ్ అంటే ఏ హీరో సినిమా 3 ఏళ్ల తర్వాత మాత్రమే జెమినీ టీవీ, ఈటీవీ, జీటీవీలో టెలికాస్ట్ చేయాలని చెప్పేసి ఒక నియమం ఉండేది నిర్మాతల మధ్య. ఈ స్పీడ్ యుగంలో డబ్బులు తొందరగా తెచ్చుకోవాలనే ఉద్దేశంతో సినిమా ఆడుతుందో లేదో మళ్ళీ 3 ఏళ్ళ దాకా శాటిలైట్ రైట్స్ అని ఆ రూల్స్ ఇక్కడ ఎందుకు అని చెప్పేసి ఎప్పటికప్పుడు ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్స్ వచ్చిన హై రేట్స్ వాళ్ళు ఇవ్వడం వల్ల మనకి ఎందుకు సినిమా తీసాం, మనకి ఆడుతుందో theatre ఒక శంకతో కాన్ఫిడెన్స్ లేదు. ఏదో సినిమా తీస్తున్నాం కాబట్టి నిర్మాతలో కాన్ఫిడెన్స్ తగ్గి ఎక్కడెక్కడ డబ్బులు చేసుకుందాం అని చెప్పి ఓటీటీకి ఏదో అయిన కాటికి రైట్కి అమ్మేయడము, అక్కడ పర్సెంట్ పద్ధతులు రిలీజ్ చేసేయడం జరుగుతున్నాయి. అదే రకంగా థియేటర్లో నిజంగా సినిమా ప్రేక్షకులు కూడా థియేటర్కి ఎప్పుడు వస్తారు? థియేటర్లో విపరీతమైనటువంటి ధర పెరిగిపోయి సింగిల్ థియేటర్లో కానీ వాటిలో కానీ సినిమా బడ్జెట్ పెరిగిపోయింది. కాబట్టి ఒక ఫ్యామిలీ, ఒక మధ్యతరగతి ఫ్యామిలీ అనుకుందాం, లేదా ఎవరైనా ఒక నలుగురు వెళ్ళాలంటే ఒక సినిమాకి 1000 రూపాయలు మినిమంగా 2-3 వేల రూపాయలు. అదే రిలీజ్ అయిన ఫస్ట్ 3-4 రోజులు ఫస్ట్ వారంలో అయితే ఇంకా చెప్పక్కర్లేదు. దానికి అంత బడ్జెట్ మేము పెట్టలేము, మాకు వచ్చే జీతాల్లో మా కుటుంబం అంతా కూడా నెలకు ఒక సినిమా కూడా మాకు వెళ్ళలేని పరిస్థితి ఉంది అనే పరిస్థితి వచ్చింది. ఇంతకుముందు వారానికి ఒక సినిమాకి వెళ్ళే ఒక కుటుంబం తీసుకుంటే కనుక ఒక బడ్జెట్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి వచ్చి నిర్ణయం చేసుకుంటే, ఇప్పుడు నెలకు కాదు కదా సంవత్సరానికి కూడా ఒక థియేటర్కి వెళ్ళి ఒక సినిమా చూసే పరిస్థితి లేదు. అలాగే ఇంకా థియేటర్లో అమ్మే ఆ తినుబండాలు చూస్తే విచ్చలవిడిగా విపరీతంగా 20 రూపాయల కూల్ డ్రింక్ 120 రూపాయలకి అమ్మే పరిస్థితులు రావడం, పార్కింగ్ కూడా 20 రూపాయలు పెట్టి ఒక బండి పెట్టాలంటే 50 రూపాయలు పెట్టడం, ఈ రకంగా థియేటర్కి వచ్చే ప్రేక్షకుడికి వీళ్ళు చుక్కలు చూపించడంతో సినిమా టిక్కెట్ల రేట్లు పెంచడం, అలాగే థియేటర్లో సరదాగా తిందామన్న పాప్కార్న్ కూడా వందల్లో రేట్లు చూపించడం, ఇవన్నీ కూడా సినిమా థియేటర్కి ఆక్యుపెన్సీ లేకుండా థియేటర్కి ప్రేక్షకుడు వెళ్లకుండా చేసినటువంటి కారణాల్లో కొన్ని అనమాట. వీటిని ఆ రోజు పెద్ద పట్టించుకోలే, కానీ ఇప్పుడు నిండా మునిగిన తర్వాత అందరూ కళ్ళు తెరిచారన్నట్టుగా ఎగ్జిబిటర్స్, డిస్ట్రిబ్యూటర్లు, ప్రొడ్యూసర్స్ అందరూ కూడా సినిమా థియేటర్లో రిలీజ్ అవ్వాల్సిన సినిమా థియేటర్లో రిలీజ్ అవ్వకపోతే ఇంకా సినిమా విలువే ఉంటుంది.
ఇంకా ముందు ముందు థియేటర్ల యొక్క వ్యవస్థ ఎలా ఉంటుంది? కాబట్టి ఇప్పటికే చాలామంది సొంత ఇళ్లలో ఒక హోమ్ theatre కట్టించుకుందామని చాలని చెప్పేసేసి, అలాగే కొత్త కొత్త స్కీమ్స్ వస్తే మీ ఇంటికే రిలీజ్ సినిమా డైరెక్ట్‌గా రిలీజ్ అయిపోతుందని చెప్పి అని చెప్తారు. ఏది ఏమైనా ఒక్కసారి మనం ఆలోచిస్తే ప్రేక్షకుడికి థియేటర్‌లో రిలీజ్ అయినటువంటి సినిమా ఇచ్చినటువంటి అనుభూతిని మిగిలిన ఏ ప్రత్యామ్నాయ మార్గంలో ఇవ్వదు. ఆ విషయం సినిమాకి ప్రేక్షకులందరికీ కూడా తెలుసు. సినిమా అభిమానులందరికీ తెలుసు. కాబట్టి థియేటర్‌లో ఎవరు ఇబ్బంది పడకుండా సినిమాలు రిలీజ్ అవ్వాలి. ఇది అసంఘటిత ఒక పెద్ద సినిమా ఇండస్ట్రీ ఇది. కార్మికులు కొన్ని వేల మంది ఉంటారు. దీనికి గవర్నమెంట్ సపోర్ట్ ఉండొచ్చు. సినిమా బడి దీన్ని నడిపించుకుంటూ ఉండొచ్చు. నిర్మాతలు వాళ్ళ జేబులో డబ్బు వచ్చి తీయొచ్చు. కానీ సినిమా అనే ఒక అద్భుతమైన ప్రక్రియ theatre ఉన్నప్పటికే బతుకుతుంది. మిగిలిన ఏ ప్రత్యామ్నాయ మార్గంలో సినిమా తీసి రిలీజ్ చేసినా అది మనకి ఇవ్వతది. అంత మజా ఇవ్వదనమాట. సినిమాకి థియేటర్‌కి అవినాభావ సంబంధం అంటే ఆ సంబంధం అన్నమాట. సినిమా లేకుండా theatre లేదు. theatre లేకుండా సినిమా లేదు. మిగిలిన వచ్చి మధ్యలో వచ్చిన మధ్యలో పోతానట్టుగా ఉంటాయి. ఇది మనం ఎన్నో సినిమాలు బ్లాక్ అండ్ వైట్ సినిమాల నుంచి, ఎన్టీ రామారావు గారి సినిమాల నుంచి ఎన్నో సినిమాలు మన థియేటర్‌లో చూసి పొందిన అనుభూతి మరొక రాదు. 70 mm థియేటర్‌లో చూసాం. మల్టీప్లెక్స్ థియేటర్‌లో చూసాం. 35 mmలో చూసాం. అవన్నీ కూర్చుని థియేటర్‌లో 52 సెంటీమీటర్స్, 22 ఇంచెస్ వీటిలో అంతటి అనుభూతి చూడలేమన్నమాట. అంటే అది సినిమా ఇలాంటిది మనకి ఇప్పుడు మొబైల్స్‌లో కూడా చూసేసుకోవచ్చు సినిమాని. కానీ కొండని అద్దంలో చూస్తే మన ఫీలింగ్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. మరి థియేటర్‌లో చూస్తేనే ఆ అనుభూతి వేరు, ఆ ఆనందం వేరు. కాబట్టి థియేటర్లు బాగుండాలి. థియేటర్‌కి అభిమానులు రావాలి. theatre మనుగడ సాగాలి. దీనికోసం ఇండస్ట్రీ కూడా ఇప్పుడు ప్రస్తుతం పంపిణీదారులకు వచ్చినటువంటి సమస్య, ఎగ్జిబిటర్స్ వచ్చిన సమస్య, పర్సెంటేజ్ సిస్టము, రెంట్ సిస్టమ్ విషయంలో వాళ్ళు ఒక నిర్ణయం చెప్పాలి. వాళ్ళందరికీ కూడా సయోధ్య కుదరచాలని ఆలోచిద్దాం. థియేటర్లు కలకాలం బాగుంటే మన ఇండస్ట్రీ కలకాలం బాగుంటుంది. ఇది ఒక ఉద్యమంగా కూడా సినిమా పెద్దలు తీసుకోవాలి. అవసరమైతే వాళ్ళు వచ్చి దాని సమస్యలు పెద్దలు అంటే మిగిలిన టెక్నీషియన్స్ కానీ, సినిమా ఇండస్ట్రీలో పెద్దలు కానీ కూడా మాకు సంబంధం ఏముంది, యాక్ట్ చేయడం వరకు లేదా సినిమాలు పనిచేయడం వరకు అనుకోకుండా ఈ సినిమాకి థియేటర్లోకి జనం రప్పించడానికి కూడా ఒకటి టికెట్స్ రేట్ తగ్గించడము, సబ్సిడీలు ఇవ్వడము, అలా కొన్ని కొన్ని ఏర్పాట్లు. ఎందుకు theatre ప్రేక్షకులు రావట్లేదనే విషయంలో ఇప్పటికే చాలా విషయాలు బయటకు వచ్చాయి. అలా వచ్చేటట్టుగా చేస్తే డెఫినెట్గా ఈ నెట్ఫ్లిక్స్ ఇలాంటి ఓటీటీలు అన్నింటిలోని చూడంక మాట్లాడితే మానేస్తారు. థియేటర్లో ఖచ్చితంగా వాళ్ళకి నచ్చిన సినిమాకి వాళ్ళు నచ్చినట్టుగా వచ్చి ఆనందించి వెళ్తారు. ఒక థియేటర్లు బతికితే తెలుగు సినిమా మరింత పరిపుష్టి ఉంటుంది. తెలుగు సినిమాకి ముఖ్యంగా తెలుగు సినిమా theatre పరిస్థితి ఇలా ఉంది కాబట్టి చెప్పుకుంటున్నాం. దేశం మొత్తం మీద ఇలాగే ఉంది, ప్రపంచం మొత్తంగా ఇంకా మారితే ఇలాగే ఉంది. కానీ తెలుగు సినిమాల గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి తెలుగు సినిమాకి పునర్వైభవం ఉండాలి. ఆ తెలుగు సినిమా థియేటర్లకి జనం క్యూ కట్టి మరి వెళ్ళాలి. ఆ థియేటర్లన్నీ కూడా కళకళలాడాలి. ఆ థియేటర్లు యజమానులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనం ఆశిద్దాం. జూన్ 1 బంద్ అనే మాట మనకు వినపడకుండా దాన్ని ఏదో మొత్తం మీద తొలగిపోవాలి ఈ ప్రతిష్టంభనాన్ని కోరుకుందాం. థియేటర్లకు పూర్వ వైభవం రావాలి. సినిమాకి మళ్ళా థియేటర్లో మనం చూసే అదృష్టానికి మన తరం, ఆ నెక్స్ట్ వచ్చే తరాలు కూడా థియేటర్లో సినిమా అనే దాన్ని ఖచ్చితంగా చూసే అవకాశం ఉండాలి అని కోరుకుంటూ సెలవు.